హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అరకు వచ్చాను, అరకులో ఉన్నా. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, నేను మీ ప్రసాద్. పొద్దున్నే మార్నింగ్ వాక్ టైంకి ఇలా బయటకు వస్తామన్నమాట. వస్తే మాత్రం ఈ క్లైమేట్స్ చూస్తే మాకు ఎక్కడ లేని ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఏదో అరకులో ఉన్నట్టు, పాడేరులో ఉన్నట్టు. కానీ క్లైమేట్ ఇలాంటి వాతావరణం దొరకడం మా అదృష్టం అనుకోవాలి. చాలా మంచి పల్లెటూరు వాతావరణం. మీరు కూడా ఈ వాతావరణంలో ఇలాంటి ఎంజాయ్ చేస్తూ ఉంటే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఏదైనా కానీ పల్లెటూరు వాతావరణం అంటే అదొక కొనలేని, కొనుక్కోలేని మా ఒక వాతావరణం అనమాట అది. అంటే దానికి సంబంధించి నేనున్న ప్రదేశం అయితే మాది పల్లెటూరు, చాలా బాగుంటుంది. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న ఎక్కడ కూడా ఎక్కడ పొల్యూషన్ ఉండదు, ఎక్కడ డ్రైనేజీలు కానీ అలాంటివి అయితే ఎక్కడ ఉండవు. చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచి ప్రదేశం. మాకు చూసారా మొత్తం చుట్టూ వెనక బ్యాక్ సైడు అనమాట అడవి, అంటే గుట్ట అంటారు, గుట్ట గుట్ట ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, స్వచ్ఛమైన గాలి అనమాట. ఎక్కడ కూడా అసలు ఎక్కడ మనకి ఏ ఇతర మన సిటీలలో చూస్తూ ఉంటాం ఏదో వస్తూ ఉంటాయి స్మెల్, బ్యాడ్ స్మెల్ అలాంటివి. ఇది ఎక్కడ కూడా అసలు అలాంటి ఎక్కడ ఏమి ఉండదు. చాలా మంచి ప్రదేశం, స్వచ్ఛమైన గాలి అనమాట. చాలా బాగుంటుంది. ఇక ఇలాంటి వాతావరణంలో మేము ఉండడం అసలుకి మా అదృష్టంగా భావించాలి. ఏదైనప్పటికి కూడా ఇలాంటి వాతావరణం సీజన్కి తగ్గట్టు ఏ సీజన్లో ఎలా ఉంటుందో అలా ఆ సీజన్కి తగ్గట్టు కాలాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూశారు కదా, చలికాలం అయితే ఎలా ఉంది, మంచు కురుస్తూ ఉంటుంది. మీకు కనపడుతుంది కదా మొత్తం బ్యాక్ సైడ్ వెనక మొత్తం మంచు కురుస్తుంది ఫుల్గా, అసలు ఏం కనపడట్లేదు. ఎండాకాలం ఆకులు రాలి ఒక మంచి ఒక విధంగా ఉంటుంది అన్నమాట. వర్షాకాలం ఈ గుట్ట మించి నీళ్ళు పారుతూ ఉంటాయి. అంటే వా అంటే కాలానికి తగ్గట్టు వాతావరణం మాకు కనబడుతూ ఉంటుంది. ఎంతైనా కానీ మంచిది. మీకు ఇలా ఇలాంటి వాతావరణంలో ఉంటే కామెంట్ చేయండి.
రోజు వాతావరణం బాగా కూలెక్కిపోయిందండి. అసలుకి ఏమి అర్థం కావట్లేదు. అవతల వ్యక్తి ఎవరో కూడా ఏం అర్థం కావట్లేదు అసలుకి. అంతగానం బాగుందన్నమాట మంచు. అసలు చూడండి, మొత్తం వైట్ అయిపోయింది, వెనక మొత్తం మంచే.
ఓ ఇక్కడ మరీ ఘోరంగా సార్. కానీ ఏదైనా కానీ క్లైమేట్ ఎంజాయ్ చేద్దాం. బాయ్.